హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attauillu.
amavasya రోజు మీరు ఇలా చేశారంటే, మీరు అప్పుల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న ఇలా చేశారంటే మీకు చాలా వరకు రిలీఫ్ ఉంటుందండి.
మన హిందువులు ఆవులను ఎక్కువ పూజిస్తారు కదా.
ఆవులకి amavasya రోజు బెల్లం, అరటిపళ్ళు, చపాతి, గడ్డి ఇంకా చాలా ఐటమ్స్ తీసుకొస్తారండి. పెడితే చాలా మంచిది. ఆవులకు పెడితే మన మీద పడిన నిందలు, అప్పులు ఇలాంటివన్నీ తొలగిపోతాయండి.
ప్రతి అమావాస్యకి మార్వాడీస్ షాప్స్ అన్ని క్లోజ్ చేసి ఇలా ఇలా గోమాతని పూజిస్తూ ఇలా అన్నీ పెడతారండి. చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే తప్పకుండా వస్తుందండి. ఒక మార్వాడీసే కదండి, అందరూ వెళ్ళవచ్చు. హైదరాబాద్లో అందరూ వెళ్తారు. ఇది లోపలికి ఎంట్రన్స్ ఆవులా ఉంటుంది. ఇక్కడంతా బయట మనకి గోమూత్రం, ఆవు పిడకలు, ఆవుకి వచ్చిన పేడని, చిన్న చిన్న సాంబ్రాణి కణికలు అలా అన్నీ తయారు చేసి అమ్ముతారనమాట. నేను అరటిపళ్ళు బెల్లం తీసుకెళ్ళాను, అరటిపళ్ళు తినిపిస్తున్నాను. ఒక్కటి కాదండి, చాలా ఆవులు ఉన్నాయి, కొన్ని వందల ఆవులే ఉన్నాయన్నమాట. ముందు పెడుతుంటే ముందు చాలామంది పెడుతున్నారు, కానీ మేము లాస్ట్ వెనక్కి వచ్చాం. వెనక్కి వచ్చి తినిపిస్తున్నాను. నేను, నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళామండి. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఎంత హ్యాపీ, మనసంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ముందున్న ఆవులు తింటున్నాయి, తినేసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వాటిలో కూడా తెలుసండి, తిన్నాక వాడి కడుపు నిండిపోయినాక వెనక్కి వెళ్తున్నాయి, మళ్ళీ వెనక్కున్న ఆవులు ముందుకు వస్తున్నాయి. అది చాలా బాగా అనిపించిందండి నాకు. మనుషుల్లో కూడా ఇంత అర్థం చేసుకునే గుణం ఉండదు, జంతువులకైతే చాలా బాగా ఉంటుందని అర్థమైంది నాకు. ఇక్కడ ఆవులనే కాదు పక్షులను కూడా పెంచుతున్నారేమో అనిపించింది. వాటికి పైన తిరుగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. చిన్న క్లిప్ తీద్దామంటే అక్కడ వాటికి గూడు కూడా ఉంది. అంటే చిన్న చిన్న ఇల్లులా కట్టించారు అట్లా కూడా. అవి తిరుగుతూ వెళ్తూ వస్తూ చాలా బాగుందండి. నేను వెళ్ళింది శంషాబాద్ దగ్గర gaushala దగ్గరికి వెళ్ళామండి. మీ దగ్గరలో ఏ gaushala ఉంటే అక్కడికి వెళ్ళండి. amavasya రోజు తప్పకుండా వెళ్ళండి. మీకు మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు మనసంతా చాలా గందరగోళంగా ఉంది. వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది నా మనసంతా. మైండ్ కూడా చాలా రిలీఫ్ అయిందండి. gaushala దగ్గర టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఇది లోపల ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఇంకో ఆవులకి ఎలా తినిపిస్తుందో చూడండి. బిస్కెట్ పొడమండి. వాళ్ళ షాప్స్ ఉంటాయి కదా మార్వాడీస్కి, షాప్స్లో బిస్కెట్ పొడం ఉంటే అవి తీసుకొచ్చి చేతితో తినిపిస్తుంది. మా పిల్లలు గడ్డి పెట్టమంటే ఆవులకి ఒక్కొక్కటి పెడుతున్నారు. అయితే వాళ్ళకి పెట్టడం భయమేస్తుంది, అవి మీదకి వస్తున్నాయి అనమాట. మా ప్రజ్వల్ ఇంక ఇక్కడ నేను పెట్టింది తినట్లేదు మమ్మీ అని చెప్పేసి ఎదురుకెళ్ళాడు. ముందుకెళ్ళి పెడుతుంటే వాళ్ళు అరటిపళ్ళు పెడుతున్నారు. దానికే పెడతా నేను, అది పెద్దగా ఉంది దానికే పెడతా అంటున్నాడు. అది అరటిపండు తినేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత దానికి పెట్టాడు. తర్వాత మా పాప నేను కూడా పెడతా, నేను కూడా పెడతా అని చెప్పేసి ఆమె కూడా పెడుతుంది. అవి ముందుకు వచ్చేస్తూ ఉన్నాయి కదా, భయపడుతున్నారు పిల్లలు. కానీ ఒక్కసారి రెండుసార్లు వెళ్తే భయం పోతుంది. తర్వాత మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. పక్కనే టెంపుల్స్ ఉన్నాయి. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుందండి. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా బాగుంది. ఇలా స్టెప్స్ ఎక్కి నేను వెళ్ళింది శంషాబాద్ అని మరీ చెప్తున్నాను కదా, మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళండి ఈ గోశాలకి.
కట్టడం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మేము ఒక రౌండ్ అయితే ఇలా తిరుగుతూ ఉన్నాం. ఒక రౌండ్ తిరుగుతున్నప్పుడు వెనక సైడ్ కూడా ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగా ఉన్నాయండి. తర్వాత మళ్ళీ నేను మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. అక్కడ ప్రతి ఒక్కరికి ఎడమ చేతికి ఇలా కంకణం కడతారనమాట amavasya రోజు. అక్కడున్న పంతులు వాళ్ళ మిస్సెస్ అనుకుంటండి ఆవిడ, అందరి చేతికి కంకణాలు కడుతుంది. అది మళ్ళీ నెక్స్ట్ amavasya వరకు ఉంటుంది. అయితే ఇది హారతి ఇస్తున్నారు. హారతి మనం కూడా ఇవ్వచ్చు. మన చేతుల మీదుగా హారతి ఇలా ఇప్పిస్తారు దేవుడికి. ఆయన సాంగ్ పాడుతూ హారతి ఇస్తాం, చాలా బాగుంటుంది. మన చేతితో హారతి ఇస్తాం. అంత పెద్ద గుడిలో మనం హారతిస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది మీరే చెప్పండి. అందరూ కలిసి హారతి ఇవ్వచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి gaushala లో మన చేతులతో మనమే హారతి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇదేంటా అని ఆలోచిస్తున్నారా? ఇది చూడగానే నాకు పాతకాలంలో ఒక పెట్టెలు ఉంటాయి కదా అలా అనిపించింది. తీరా చూస్తే ఇది హుండీ అంటండి. హుండీలో డబ్బులు వేస్తారు. నాకు నచ్చింది, అందుకని ఆ క్లిప్ మీకోసం వీడియో తీసాను. తర్వాత లాస్ట్లో నేను ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా కృష్ణుడిది కూడా ఉంది. కృష్ణుడి దగ్గర ఫొటోస్ దిగామండి. ఇలా gaushala చాలా ఆవులు ఉన్నాయండి, చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళకుండా ఉంటే తప్పకుండా వెళ్ళండి. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అమావాస్యకి మీరు తప్పకుండా వెళ్ళండి.